అనకాపల్లి జిల్లా విమాడుగుల శివారులో గిరినాగు కలకలం రేపింది. ప్రపంచంలోనే విషపూరితమైన పన్నెండు అడుగుల గిరినాగు ఓ రైతు పొలం గట్టుపైన చెట్టు కింద నీటి తొట్టి పక్కన కూర్చొని ఉంది. అటుగా వెళ్లిన రైతు నీటి తొట్టి పక్కన ఉన్న గిరినాగును చూసి భయంతో ఉలిక్కిపడ్డాడు. దెబ్బకు అక్కడి నుంచి పరుగులు తీశాడు. చిన్నబాబు అనే రైతు ఎప్పటిలాగే పొలంలో పని చేసుకునేందుకు వెళ్ళాడు. అక్కడ పొలంలో పని చేసుకుని గట్టుపైకి వచ్చిన అతను అక్కడ నీటి తొట్టి పక్కన చుట్టలా చుట్టుకుని కూర్చున్న గిరినాగును చూసి భయంతో వణికిపోయాడు. వెంటనే అక్కడి పక్క పొలంలో పనిచేస్తున్న రైతులకు విషయం చెప్పాడు. కొందరు ఫారెస్ట్ అధికారులకు సమాచారం ఇచ్చారు. వారు స్నేక్ క్యాచర్ను వెంట పెట్టుకుని పొలానికి వచ్చారు. గిరినాగును బంధించే క్రమంలో తప్పించుకునేందుకు శతవిధాలా ప్రయత్నించింది. ఆ భారీ నాగుపాము స్నేక్ క్యాచర్ను కాటువేసేందుకు పలుమార్లు ప్రయత్నించింది. బుసలు కొడుతూ అత్యంత వేగంగా అతనిపైకి దాడికి యత్నించింది. అయినా భయపడకుండా స్నేక్ క్యాచర్ ఎంతో చాకచక్యంగా గిరినాగును బంధించాడు. అనంతరం అటవీ ప్రాంతంలో వదిలిపెట్టారు. దాంతో రైతులు ఊపిరి పీల్చుకున్నారు. స్నేక్ క్యాచర్ను అభినందించారు.